గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. భగవద్గీత ఐదవ అధ్యాయం కర్మ సన్యాస యోగం పారాయణం చేయడం వలన ఏం ఫలితాలు కలుగుతాయి, లేదా ఐదవ అధ్యాయము కర్మ సన్యాస యోగం మహత్వం ఏమిటి, ఈ విషయం గురించి పరమశివుడు పార్వతీదేవికి ఉపదేశిస్తారు. కొత్త పురాణాంతర్గతంగా ఉంటుందండి. వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మీదేవికి ఉపదేశం చేస్తే అదే ఉపదేశాన్ని కైలాసనాథుడు పరమశివుడు పార్వతమ్మకు ఉపదేశం చేస్తాడు. అది ఈ ఏకాదశి రోజున మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకప్పుడు మద్రదేశంలో అంటే మద్ర రాజ్యంలో పురుకుత్సపురం అనే ఒక నగరం ఉండేదట. అక్కడ పింగళుడు అనే ఒక బ్రాహ్మణుడు బాగా విఖ్యాతి చెందిన వేద పండితుల కుటుంబంలో జన్మించిన తాను మాత్రము వేదము గాని ఏమి నేర్చుకోకుండా ఎప్పుడు చూసినా తన కులాచార ధర్మాలన్నీ వదిలేసి మద్దెల వాయించడము, నాట్యాలు చేయడము ఇలాంటి వాటి మీద మనసు లగ్నం చేసి అలాంటి వాటితోటే స్నేహం చేసి ఆ నాట్య కళలు అలాగే వాయిద్యాలు వాయించడము వీటిలో మంచి పట్టు సంపాదించి నిదానంగా రాజుగారి ఆస్థానానికి చేరాడు. రాజభవనంలో చోటు లభించింది. ఇతడి టాలెంట్ చూసి రాజుగారు ఇతనికి బాగా క్లోజ్ అయ్యారు. దాంతో ఎప్పుడు రాజుగారితోటి ఉండేవాడు. ఇతడి వీర విహారానికి అడ్డు అదుపు లేకుండా పోయింది. రాజుగారికే నేను స్నేహితుడిని అయ్యాను, నన్ను ఇంకెవరేమంటారులే అని ఎప్పుడు చూసినా స్త్రీల మీదే మనసు పెట్టుకొని ఉండేవాడు. అంతఃపురానికి అంతఃపురంలో ఉన్న స్త్రీలనే కాకుండా బయట నుండి కూడా రకరకాల స్త్రీలని వేశ్యలని రప్పించుకొని నిరంతరము ఆ స్త్రీలతోటే సుఖపడుతూ ఉండేవాడు. ఇతడి దృష్టి ఎప్పుడు కామం మీదే ఉండేది. అందరితో ఆగాడా అంటే అది లేదు. ఎప్పుడైనా రాజుగారు ఏకాంతంలో ఉన్నప్పుడు రాజుగారికి ఇతనికి ఎవరి మీద కోపము వాళ్ళందరి మీద చాడీలు చెప్పి వాళ్ళని రాజభవనం నుండి బయటకు నెట్టిస్తూ కూడా ఉండేవాడు. ఇన్ని సుగుణాలున్న ఏ బ్రాహ్మణుడికి ఒక భార్య ఉంది. ఆమె పేరు అరుణ. ఆమె ఇతగాడి కంటే ఆరాకులు ఎక్కువ చదివింది. ఆమె ఏం చేస్తుందంటే కాముకులైన పురుషుడితో ఎప్పుడూ కులుకుతూ ఉంటుంది. భర్త పని చేస్తుంటే భార్య నేను మాత్రం ఖాళీగా ఉండాలని ఈ పని మొదలుపెట్టింది. అలాంటి కాముకుల కోసం ఎప్పుడూ వెతుకుతూ ఉండేది. ఆ అతడు తిరిగినా కూడా భార్య తిరిగితే ఒప్పుకుంటాడా? భార్య తిరగకూడదు కదా. దాంతో ఈమె కేకలేయడం మొదలుపెట్టాడు. ఈమెకి ఇలా తిరగడానికి భర్త అనేవాడు అడ్డంగా తోచాడు. దాంతో ఒక రోజు రాత్రి వాడు నిద్రపోతూ ఉంటే తలుపులన్నీ మూసేసి ఆ నిద్రపోయే బ్రాహ్మణుడి తల నరికేసింది. నరికి ఎవ్వరికి తెలియకుండా పూడ్చిపెట్టేసింది. ఈ విధంగా చనిపోయిన పింగళుడు అనే బ్రాహ్మణుడు యమలోకం వెళ్ళి రౌరవాద నరకాలన్నీ కూడా అనుభవించి తర్వాత భూలోకంలో గద్దై పుట్టాడు. ఈ భర్తను చంపేసిన అరుణ అనే ఈ మహిళ కూడా భగంధర వ్యాధి వచ్చి భయంకరమైన బాధ అనుభవించి తీసుకొని తీసుకొని చచ్చిపోయి తర్వాత యమలోకానికి వెళ్ళి నానా రకాల యాతనలన్నీ అనుభవించి భూలోకంలో చిలకై పుట్టింది. ఆ గద్ద ఈ చిలక ఒకే వనంలో ఉండేవాడు. ఒకరోజు ఈ చిలక ఏదో గింజలు ఎరుకు తింటుంటే గద్ద చూసి ఆ చిలకను తన్నుకొని పోవాలని మీదపడి రక్కింది. ఎలాగో చిలక తప్పించుకొని ఎగురుకుంటూ వెళుతూ ఆ భయంతో అక్కడ ఒక మానవ కపాలం, అంటే చనిపోయిన వాళ్ళని దహనం చేశాక ఈ పుర్రె పార్ట్ ఉంటుంది చూశారు, ఆ పుర్రె పార్ట్ అలా నిలబడి ఉంటే ఆ పుర్రెలో కొంచెం నీరు ఉన్నాయన్నమాట. ఆ నీళ్ళల్లో పడిపోయింది, కళ్ళు తిరిగి నీళ్ళల్లో పడి ఊపిరాడక చనిపోయింది. ఈ గద్ద కూడా తరుముతూ ఉంటే ఈ గద్దని చూసి కొందరు ఎవరో వేటగాళ్ళు వల విసరడానికి ప్రయత్నం చేస్తే తప్పించుకోబోయి ఆ గద్ద కూడా ఈ మానవ కపాలంలో నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ చిలక పడిపోయిన దాంట్లోనే గద్ద కూడా పడిపోయి చచ్చిపోయింది. తర్వాత ఇద్దరు యమపురికి వెళ్ళారు. యమధర్మరాజు గారు వీళ్ళిద్దరూ పూర్వజన్మలో చేసిన మహాపాతకాలు మొత్తం ఇంకోసారి వర్ణించి చెప్పి గుర్తు చేశారు. ఇవి చాలా పశ్చాత్తాపడ్డాయి, ఇలాంటి నీచమైన కృత్యాలన్నీ చేశామా మేము అని గుర్తు తెచ్చుకో. తర్వాత యమధర్మరాజు గారు వీళ్ళిద్దరికీ ఉత్తమమైన గతులు అనుగ్రహించారు. మీరు కోరుకున్న లోకాలకు వెళ్ళేసేసి హాయిగా సుఖంగా గడపండి అని పంపించేశారు. అది విని ఈ రెండు జీవులకి ఆశ్చర్యం కలిగింది. యమధర్మరాజు గారు పాదాల మీద పడి అడిగాయి కదా, మేము ఇంతటి నీచమైన కృత్యాలు చేశాము, అయినా మమ్మల్ని ఏమి చేయకుండా కరుణించి మాకు సద్గతులు కలిగిస్తున్నారు అంటే ఇలా మేమేం పుణ్యం చేశాము అని. అప్పుడు యమధర్మరాజు గారు చెప్తారు, గంగా తీరంలో వటుడు అనే పేరు గల ఒక బ్రహ్మజ్ఞాని ఉండేవాడు. అతడు నిరంతరము భగవంతుడైన శ్రీమన్నారాయణుడికి ఏకాంత సేవ చేస్తూ ఉండేవాడు. అతనికి మమతలు, ఆసక్తులు, విషయాలు, వాటిపైన ఆకర్షణలు ఏమీ ఉండేవాడు కాదు. సర్వదా విరక్తుడై ఉండేవాడు. ఎప్పుడు భగవద్గీతలోని పంచమ అధ్యాయము శ్రద్ధగా జపిస్తూ ఉండేవాడు. అది అతని నియమం. ఆతప ప్రభావము చేత అతడు శ్రీ మహావిష్ణువు సన్నిధానానికి చేరాడు మరణించాక. ఆ మహాత్ముడిని అక్కడే దహనం చేశారు కదా. దేహము తగలబడిపోయిన తర్వాత ఆ కపాలం ఏదైతే ఉందో అందులో కాస్త నీరు నిలిచి ఆ నీళ్ళల్లో పడి మీరు పోయారు. అంటే నిరంతరము కూడా గీత అధ్యయనము చేసి అనుష్ఠానము చేసి ఆచరణలో పెట్టిన మహాత్ముడి పుర్రె ఏదైతే ఉందో ఆ పుర్రెలో ఉన్న నీళ్ళల్లో మీరు స్నానము చేశారు కాబట్టి మీ పాపాలన్నీ పోయాయి. దాని వలన మీకు సద్గతులు కలుగుతున్నాయి. కాబట్టి మీరు ఉత్తమ లోకాలకు వెళ్ళండి అని పంపించేశారు. ఇది భగవద్గీత పంచమాధ్యాయము పారాయణం చేయడం వలన కలిగే ఫలితము లేదా పంచమ అధ్యాయం మహత్వం. దీనిని వైకుంఠంలో విష్ణుమూర్తి మహాలక్ష్మీదేవికి చెప్తే దానినే కైలాసనాథుడు పరమశివుడు పార్వతీదేవికి చెప్పాడు. పద్మపురాణాంతర్గతంగా మనకి గీతా మహత్యం ప్రతి అధ్యాయానికి మహాత్యం ఏమిటి, ఎవరు తరించారు అనే విషయాలు స్పష్టంగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా భగవద్గీత చదవండి. అందులో అర్థమైనంత మేరకైనా సరే ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. పిల్లలతో చదివించే అలవాటు చేయండి. తద్వారా తర్వాత తరాన్ని ఉత్తమమైన పౌరులుగా తీర్చిదిద్దండి. భగవద్గీత ఇహానికి పరానికి పనికొస్తుంది. మంచి వ్యక్తిత్వము, మంచి సంస్కారాలు, నైతిక విలువలు, ధర్మము మనలో రూపుదిద్దుకుంటాయి. భగవద్గీత గొప్ప తత్వశాస్త్రం, భారతీయ తత్వశాస్త్రం. ఎప్పుడు కూడా భయము కలగదు.
ఎప్పుడు కూడా అధర్మము సహిస్తూ పడి ఉండండి అనే ఒక పిరికి లక్షణం కలగదు. జీవితంలో ఎప్పుడు కూడా భగవద్గీత విజయాన్ని ఇస్తుంది, అంత్యములో మోక్షాన్ని ఇస్తుంది. భగవద్గీత నిరంతరము అధ్యయనం చేసిన వాళ్ళతోటి కించిత్ సత్సంగం ఉంటే ఆ సత్సంగం కూడా మనల్ని రక్షిస్తుంది. ఇదో ఈ కథలన్నీ కూడా అవే తెలియజేస్తున్నాయి. కాబట్టి అందరూ భగవద్గీత నిరంతరము అధ్యయనం చేయండి. ఎప్పుడు కూడా మీతో ఉంచుకోండి. ఉంచుకుంటే మీతో సాక్షాత్తు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆ శ్రీమన్నారాయణుడు కూడా ఉన్నట్లే, తోడు ఉన్నట్లే. అందరికీ ఇంకోసారి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.